ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ముప్పై ఆరు వేల ఎకరాలు రాజధాని కోసం త్యాగం చేసిన మన రాష్ట్ర రాజధాని అమరావతిని వేస రాజధానిగా సాక్షి టీవీ ఛానల్లో డిబేట్ పెట్టి వెటకార ధోరణిలో డిబేట్ పెట్టిన కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజు ప్రస్తావించిన మాటలు సిగ్గుచేటు అని దర్శి నియోజకవర్గ కూటమి ప్రభుత్వ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. మంగళవారం సాయంత్రం నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో సాక్షి డిబేట్లో వచ్చిన ఇద్దరు సీనియర్ జర్నలిస్టులకు మరియు సాక్షి టీవీ యాజమాన్యం మీద మహిళా వ్యతిరేక విధానాన్ని ఎండగట్టారు. తాను మహిళా డాక్టర్ గా అన్ని సామాజిక వర్గాల మహిళలతో మంచి సత్సంబంధాలు ఉన్న నేపథ్యంలో అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్న అన్ని సామాజిక వర్గాల మహిళలను కించపరిచే విధంగా మాట్లాడినందుకు ఈ నిరసన కార్యక్రమం చేపట్టామని వివరించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కానీ సంబంధిత సాక్షి ఛానల్ ద్వారా మహిళలను అణగదొక్కాలని చూస్తే అటువంటి వారిని పాతాళానికి తొక్కుతామని ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆమెతో పాటు టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, మాజీ శాసనసభ్యులు Narapusetti Paparao, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Darsi municipal chairman Narapusetti Pichaiah, నియోజకవర్గంలోని మహిళలు, మహిళా సంఘాలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. మరియు దొనకొండ, కుర్చేడు, దర్శి, ముండ్లమూరు, తాలూరు మండలాల టీడీపీ అధ్యక్షులు మోడీ ఆంజనేయులు, పిడతల నెమిలయ్య, మారెళ్ల వెంకటేశ్వర్లు, కూరపాటి సీను, మేడగం వెంకటేశ్వర్లు, పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అమరావతి మహిళలకి, అమరావతి మహిళలకి, అమరావతి మహిళలకి క్షమాపణ చెప్పాలి. అమరావతి మహిళలకి క్షమాపణ, అమరావతి మహిళలకు క్షమాపణ, అమరావతి మహిళలకు క్షమాపణ. కాపాడాలి, కాపాడాలి, మహిళల గౌరవం కాపాడాలి, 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 కాపాడాలి. We want! We want! We want! We want!
కాపాడాలి, కాపాడాలి.
ముందుగా అందరికీ నమస్కారం. మనం చూస్తే సాక్షి ఛానల్లో మొన్న జరిగిన డిబేట్ లో జర్నలిస్ట్ అయిన కొమ్మినేని శ్రీనివాసరావు గారు రెచ్చగొట్టిన ప్రశ్నలతో వైసీపీ నేత లేదా అనలిస్ట్ అయిన కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలు చాలా సిగ్గుచేటు. అమ్మల అమరావతిని వేశ్యల రాజధాని అన్నారు. మహిళలను కించపరుస్తూ ప్రజలు సిగ్గుపడేలాగా, మహిళలు బాధపడేలాగా వాళ్ళు చేసిన వ్యాఖ్యల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. మేమంతా మహిళలమందరం ఇట్లాంటి మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. భారతిరెడ్డి గారు సాక్షి ఛానల్లో జరిగిన డిబేట్ మీద కానీ, ఇప్పుడు ఇంకా కూడా అలాంటి డిబేట్ ను, అలాంటి వ్యాఖ్యల్ని సమర్థిస్తున్న వాళ్ళని కానీ ఖండించకపోవడం మహిళలకు వాళ్ళ వాళ్ళకి మహిళల మీద ఎంత చులకన భావన ఉందో చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఒక మహిళగా, ఒక డాక్టర్గా నేను ఎంతో మంది మహిళల అమ్మతనాన్ని ప్రత్యక్షంగా చూశాను. ఇలాంటి దిగజారుడు మాటలు, ఇలాంటి నీచపు మాటలు మాట్లాడి మీరు సమాజాన్ని ఎటువైపు తీసుకెళ్దాం అనుకుంటున్నారు? ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నారు? చదువుకున్న వారు, పెద్దవాళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడితే మిమ్మల్ని చూసి నేర్చుకునే వాళ్ళు ఏం నేర్చుకుంటారు? మనం గత ఐదేళ్లు చూస్తే రాజధాని లేని రాష్ట్రంగా నవ్వుల పాలయ్యాము. రాజధాని నిర్మాణం కోసం ఎంతో మంది రైతులు, మహిళలు వాళ్ళ పిల్లలకి ఇవ్వాల్సిన భూములు కూడా మన రాష్ట్రం కోసం త్యాగం చేసి ముప్పై ఆరు వేల ఎకరాలు ఇచ్చి ముందుకొస్తే అలాంటి వాళ్ళని ఇంత నీచంగా మాట్లాడటం ఎంతవరకు? మేమందరం చూస్తూ ఇట్లాంటి మాటలను ఊరుకోము. గత ఐదేళ్లలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారి కుటుంబం అక్కడే ఉన్నారు, వారి మంత్రులు అక్కడే ఉన్నారు, వారి ఎమ్మెల్సీలు, వారి ఎమ్మెల్యేలు, వారి కుటుంబాలు కూడా అక్కడే ఉన్నారు. రాజధాని మునిగిపోయిందన్నారు, రాజధానిని ఎడారన్నారు, రాజధానిని శ్మశానం అన్నారు. ఇప్పుడు ఇంకా దిగజారిపోయి మహిళలని అనకూడని మాటలన్నారు. గతంలో ఎన్ని మాటలన్నా, ఎన్ని వార్తలు, ఎన్ని పిచ్చి రాతలు చూస్తున్నా రాసినా చూస్తూ ఊరుకున్నాం. కానీ మహిళలని ఎంతో గౌరవం ఇస్తాము. మహిళల్ని ఇలాంటి కించపరిచే మాటలు మాట్లాడితే మాత్రం ఊరుకోము. ఆ ఇద్దరి పైన ఇంకా అలా సమర్థించేవారు, ఈ కుట్రలో భాగమైన అందరూ ఎవరనేది ప్రజలందరూ చూస్తున్నారు. వాళ్ళందరి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. అలాంటి సాక్షి ఛానల్ ని, అలాంటి దుష్ప్రచారాలు చేసే ఛానల్ ని నిలిపివేయాలి.
మేమంతా ముందుకొస్తున్నాము. మహిళల మీద ఒక్క మాట అన్నా ఇక నుండి ఎవరు ఊరుకోము. మహిళలు కన్నెర్ర చేస్తే మీరు పాతాళంలోకి వెళ్ళిపోతారని నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మహిళలను గౌరవం ఇవ్వడం అంటే అన్న ఎన్టీఆర్ గారిని చూసి నేర్చుకోండి. మహిళలకు ఆస్తిలో సగ హక్కు ఇచ్చారు, వారి ఇంటి నుండి అది మొదలు పెట్టారు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిని చూసుకోండి, మా అన్న లోకేష్ ని చూసి నేర్చుకోండి మహిళలకు గౌరవం ఇవ్వడం అంటే ఏంటో. అంతేగాని ఇలా ఇష్టం వచ్చినట్టు మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే ఎవరు ఊరుకోము. మీ అందరికీ నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను, మైకుల ముందు మీడియా ముందు మాట్లాడే అందరినీ ఒక్కటే అడుగుతున్నాను, మీరు వెళ్ళి మీ ఇంట్లో మీ తల్లితోనో చెల్లితోనో భార్యతోనో పిల్లలతోనో ఇలాంటి మాటలు మాట్లాడి వాళ్ళు సమర్థించాక బయటికి వచ్చి మాట్లాడండి. వాళ్ళు కూడా తలదించుకునే మాటలు బయటికి మాట్లాడొద్దు. ఇక్కడికి నా తరపున ఈ నిరసనకు వచ్చిన మా మహిళలందరికీ ధన్యవాదాలు.